Hi friends, welcome back to Design Your Goal YouTube channel. ఆంధ్రప్రదేశ్లో 16,437 ఉద్యోగాల భర్తీకి నిర్వహించిన మెగా డిఎస్సిలో భాగంగా ఈ నెల 14న జరిగిన PGT Botany అలాగే 17వ తారీఖున జరిగిన జువాలజీకి సంబంధించిన ఇంగ్లీష్ మీడియం ప్రాథమిక కీస్ అయితే విడుదలవ్వడం అయితే జరిగింది. ఈ వీడియోలో వాటికి సంబంధించిన అప్డేట్స్ గురించి మనం పూర్తిగా అయితే తెలుసుకుందాం. మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్నది ఏపీడిఎస్సికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ చూసినట్లయితే apdscapcfss.in అనే వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే 20/6/2025 అలాగే 21/6/2025 తేదీలలో జరగాల్సిన ఈ డిఎస్సి ఎగ్జామినేషన్స్ అనేది యోగా డే వల్ల పోస్ట్ పోన్ అయింది కదా, వాటికి సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి ఈ మంత్ 25 నుంచి అయితే అంటే ఎల్లుండి నుంచి డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే ఆప్షన్ అయితే కల్పించడం అయితే జరుగుతుంది. అలాగే వీటికి సంబంధించి ఎగ్జామినేషన్స్ అనేది మనకు 1/7/2025 అలాగే 2/7/2025 అయితే ఈ పోస్ట్ పోన్ అయిన ఎగ్జామినేషన్స్ అయితే జరగనున్నాయి. ఈ బాటనీ అలాగే జువాలజీ ఇంగ్లీష్ మీడియంకి సంబంధించిన కేసు మీరు చూడాలనుకుంటే అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇలా కిందకి స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ కన్సాలిడేట్ కీ అని కనిపిస్తుంది కదా, వీటిపైన అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ లాస్ట్లో అయితే 15 అలాగే 16లో PGT non language zoology 17th June 2025 shift 1కి సంబంధించి ఇక్కడ క్లిక్ here అని కనిపిస్తుంది కదా, ఇక్కడ క్లిక్ చేసి మీరైతే వీటికి సంబంధించిన కీస్ అయితే చూడగలరు. అలాగే ఇక్కడ PGT non language botany 14th June 2025 shift 1లో జరిగిన కేసుకి సంబంధించి మీరు ఇక్కడ క్లిక్ చేసి అయితే డౌన్లోడ్ అయితే చేసుకోగలరు. అలాగే వీటికి సంబంధించిన రెస్పాన్స్ షీట్స్ కూడా మీ క్యాండిడేట్ లాగిన్లో అయితే ఉంచడం అయితే జరిగింది. వీటికి సంబంధించి
డిఎస్సి అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసి ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ అని కనిపిస్తుంది కదా, వీటిపైన క్లిక్ చేసి మీ యొక్క ఇక్కడ యూజర్ ఐడి అలాగే పాస్వర్డ్ ఎంట్రీ చేసి కింద క్యాప్చా అయితే ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. క్యాప్చర్ ఎంట్రీ చేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే మీ డీటెయిల్స్ అయితే కనిపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ సర్వీసెస్ అని కనిపిస్తుంది కదా, వీటిపైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూసినట్లయితే మీ ఎగ్జామినేషన్ రెస్పాన్స్ షీట్ అనేది ఇక్కడ కనిపించడం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూసినట్లయితే అబ్జెక్షన్స్ రిపోర్ట్ ఉంటుంది. మీరు ఏదైనా అబ్జెక్షన్స్ని ఎంట్రీ చేయాలనుకుంటే ఇక్కడ అబ్జెక్షన్స్ ఎంట్రీ అని కనిపిస్తుంది కదా, వీటిపైన క్లిక్ చేసి ఇక్కడ ఎగ్జామ్ షిఫ్ట్ అలాగే క్వశ్చన్ ఐడి అలాగే వీటికి సంబంధించి అబ్జెక్షన్స్ టైప్ ఇక్కడ ఏంటన్నది అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ ఏదైనా ఎక్స్ప్లెనేషన్ ఉంటే అది చేసి ఇక్కడైతే సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది.
ఈ ప్రాథమిక కీలపై ఈ నెల 29 లోపు మీకు ఏదైనా అభ్యంతరాలు ఉంటే మీ యొక్క క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళి మీ యొక్క అబ్జెక్షన్స్ అయితే గ్రీవియన్స్ అయితే రైజ్ చేయొచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. Thanks for watching. Bye.